హాయ్ వ్యూయర్స్, ఇవాళ కుండ చికెన్ చేసుకుంటున్నాం కదా. అన్నీ ఒక దగ్గర వేసేసుకొని ఈజీగా, ఫాస్ట్గా, టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాం. హాఫ్ కేజీ చికెన్ ఇది మంచిగా నీట్గా కడిగేసుకొని దీంట్లో ఒక గ్లాస్ నీళ్ళు, ఒక స్పూను ఉప్పు వేసుకొని నానబెట్టుకోవాలండి ఒక పది నిమిషాల వరకు. మీడియం సైజు మూడు ఉల్లిగడ్డలు, రెండు టమాటాలు, కరివేపాకు, నాలుగైదు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, దాల్చిన చెక్క, సాజీరా, నాలుగు లవంగాలు, రెండు బోజరాకులు తీసి రెడీగా పెట్టుకోవాలి. ఉప్పు నీళ్ళలో నానేసుకున్న చికెన్ని గట్టిగా పిండేసుకొని కుండలో వేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ చికెన్లో ఏమాత్రం వాటర్ లేకుండా గట్టిగా పిండి వేసుకున్నాం కదా, దీంట్లో ఇప్పుడు గరం మసాలా దినుసులు ఏవైతే తీసుకు తీసుకోమని చెప్పానో అవి వేసేసుకోవాలి. ఇందులో పచ్చిమిరపకాయ ముక్కలు చేత్తోటే తుంచి దాంట్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా తీసుకున్న రెండు టమాటాలు మనకు ముక్కలుగా కోసుకొని చికెన్లో వేసుకుందామండి. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి దాంట్లోనే. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే రెండున్నర టేబుల్ స్పూను కారం పొడి వేసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, one and half teaspoon ధనియాల పొడి, రెండు పెద్ద సైజు గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా పొడి వేసుకోవాలి. అలాగే one and half teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లో ఈ మ వేసుకున్న మసాలాలన్నీ మంచిగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కొంచెం టమాటాలు కానీ ఉల్లిపాయలు కానీ కొంచెం నలిగేదాకా మనం కలుపుకుందాము ఒక టూ నుంచి త్రీ మినిట్స్ వరకు. ఈ మసాలా అంతా కలుపుకున్న చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకుందాం. మ్యాగ్నేషన్ చేసుకున్న చికెన్ని ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుందాము. పెట్టుకున్న దాంట్లో కొంచెం ఒక గ్లాస్ వాటర్ పోసుకొని స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. వాటర్ పోసుకున్నాం కదా, ఒకసారి గరిటెతోటి మొత్తం అంతా కలిసిపోయేలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. బాయిల్ కావడం మనకు కనిపిస్తుంది కదా, ఒక ఒకసారి మళ్ళీ అడగంటకుండా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ట్వంటీ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అడగంటకుండా మధ్య మధ్యన మనం కలుపుకోవాలండి. చికెన్ ఇప్పుడు మంచిగా ఉడికి ఆయిల్ పైకి తేలుతుంది కదా, లాస్ట్లో కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసుకోవాలి. ఈ కరివేపాకు కొత్తిమీర అంతా దీంట్లో కలిసిపోయేలా కలుపుకోవాలి. ఒకసారి చికెన్ ముక్క ఉడికిందో లేదో చూసుకుందాము. చూసారా చికెన్ ముక్క ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. చూడండి, వేడి వేడి village style chicken curry ready అయిపోయింది. మనం బొగార్లో కుక్కర్లో వండుకునే కంటే కుండలో వండుకుంటే రుచి చాలా బాగుంటుందండి. Thank you for watching video.